జిల్లా కేంద్రంలోని సూర్య గ్లోబల్ స్కూల్లో శనివారం రాఖీ పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు రక్షాబంధన్ కార్యక్రమంలో పాల్గొన్నారు. మేము మీకు రక్ష, మీరు మాకు రక్ష, మనమంతా దేశానికి రక్ష అనే నినాదంతో రక్షాబంధనం చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్, కరెస్పాండెంట్, ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
నేను నీకు రక్ష, నేను నీకు రక్ష, నీవు నాకు రక్ష, మనిద్దరం దేశానికి రక్ష. నీవు నాకు, నేను నీకు రక్ష, మనిద్దరం దేశానికి ధర్మానికి. నెక్స్ట్ రైట్ రైట్ హ్యాండ్ వాళ్ళు లెఫ్ట్ హ్యాండ్ కట్టండి. ఇప్పుడు బాయ్స్ సపోర్టింగ్ వాళ్ళకు నేను నీకు రక్ష, నేను మన ఇద్దరం దేశానికి రక్ష. ఎవరైతే రక్షాబంధం కట్ట రక్ష అమ్మాయిలు కట్టకూడదు. రక్షాబంధం అయిన వాళ్ళు కూర్చోండి.
శ్రీ రాఖీ పౌర్ణిమ శ్రావణ మాసం పౌర్ణమి అది ఆగ ఈ తిథి ఆగస్టు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున మధ్యాహ్నం ఒకటి ఇరవై నాలుగు గంటలకు ముగుస్తుంది. సో మీరు కరెక్ట్ టైంలోనే రక్షాబంధనం అనేది టైం అనేది చేసుకోవడం జరిగింది, brothers and sisters and along with your friends. So నా Raksha Bandhan is a festival to celebrate the bond of love, care and affection between a brother and sister. The full moon day in the month of Shravan. The word Raksha Bandhan has a very significant meaning. Raksha means protection, Bandhan means bond. It's nothing but the bond of protection. Sister tie a special thread on their brother's wrist. On this special day, sisters pray to God. Brothers give gifts to their sisters and promise to take care of them in every situation. And in advance, it was initially established by Rabindranath Tagore during the time of Bengal's partition to instill a loving bond of brother relation with a brother from another mother, which bonds to trust, irre- irreplaceable affection, care, selfless or not. If you have a such bond in your life, then you have won the life and you have found the greatest treasure that no one would have. Right now, bond is the greatest treasure in the world that no one have. Nothing is precious than an affection between brother and sister. You won the life if you have a brother. A brother, he can give love like a father, care like a mother, honor like a sister, support like a experience related to brother and sister. Now, here we have a devotional theme related dance performance by girls. So please, and it's close to my heart. Now we are going to experience the emotion between the bond between brother and sister. Here we have a skit. Now let me introduce the characters of the skit.
Good morning, Mama. లేచావా చింటూ? చెయ్యి నేను చేస్తామమ్మా. ఓకే. అవునా? ఓకే పాప, గుడ్ మార్నింగ్. నీ చిన్ని పాదం అడుగేయగానే ఉప్పొంగిపోయింది నా ప్రాణము. నీ నవ్వు దీపం వెలిగించగానే వదిలేసిపోయింది ఒంటరితనము. తొలిసారి నిన్ను చేతుల్లో మోసి ముడివేసుకున్నాను తీపి
Years passed, both grown up. ఈరోజు నేను మా ఫ్రెండ్స్కి స్వీట్స్ తీసుకువెళ్తాను. Why Fruity? నాకు క్లాస్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చారు కదమ్మా. అన్నయ్య ఎక్కడ మరి? ఓకే అమ్మా, నేను మంచి పనైందా? మంచి పనైందా? I'm a very good girl, tell your teacher, my dear brother. అన్ని మంచి హ్యాబిట్స్ ఉన్నాయి కదా, విన్నావా ముద్ద? చేసుకుంటే నేను గర్ల్స్, నీళ్ళు నేను నేను బ్రేక్ఫాస్ట్ చేస్తే నేను బ్రేక్ స్కూల్కి వెళ్ళిపోతే నేను I'm a good girl, I'm a good girl, I'm a good girl. మరి మాస్టర్ అన్న పెళ్ళికి సపోర్ట్ చేస్తాడు. బాయ్ మామా, బాయ్ పప్పా. Super Fruity.
అందాల చిన్ని దేవత, ఆలయమే చేరి మాయద, అమృతమే మాకు పంచగా, అంతా ఆనందమే కదా.
After thirteen years.
నోకుతుందా?
నువ్వు వెళ్ళిపోతావు.
ఈరోజు మన సూర్య గ్లోబల్ పాఠశాలలో అన్నదమ్ముల, అదేవిధంగా అక్క అక్క తమ్ముడు, అన్న చెల్లెల యొక్క ప్రతీకైనటువంటి రక్షాబంధన్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకున్నాం. దానిలో భాగంగా చిన్నారులు చేసేటువంటి స్కిట్స్ ఏవైతే ఉన్నాయో ఎంతో ఆహుతులందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాయి. చూడముచ్చటగా వాళ్ళు చేసినటువంటి నృత్యం కావచ్చు, అదేవిధంగా స్కిట్ కావచ్చు, విద్యార్థులందరిలో కూడా కంటతడి పెట్టించాయి. అన్న చెల్లెల యొక్క అపురూపం ఏదైతే ఉందో, అక్క తమ్ముడు యొక్క అపురూపం అపురూపం ఏదైతే ఉందో, జీవితాంతం ఒకరికి ఒకరు తోడుగా ఉంటూ ఎల్లప్పుడూ వాళ్ళకొకరికొకరు తోడుగా ఉంటూ ముందుకు తీసుకుపోయేదే ఈ రక్షాబంధన్ కార్యక్రమం. అదేవిధంగా ఈ యొక్క రోజుల్లో ప్రతి ఒక్కరం కూడా అన్న తమ్ముళ్ళు అక్క చెల్లెలు ఏదైతే కలిసి ఉంటామో, అదేవిధంగా మన దేశానికి కూడా ప్రతి ఒక్కరం కూడా ముందు ముందుకెళ్ళి మన దేశ సమగ్రతలో కూడా మన విద్యార్థులు సూర్యగ్లోబల్ పిల్ల విద్యార్థులందరూ కూడా ముందుండి దేశానికి ధర్మానికి కూడా మనంతుగా సహాయ సహకారాలు ఇస్తూ మనం కూడా దేశంలో పాల్పంచుకోవాలని ఈ రక్షాబంధన్ కార్యక్రమం ద్వారా మీకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you అంటారు.